Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను చేసేసుకోబోయే రెసిపీ వచ్చేసి అబ్బబ్బబ్బా తలుచుకుంటూనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. చేపల పులుసు ఎలా చేసేయాలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా ఒక కేజీ చేప అయితే తీసుకుని శుభ్రంగా కట్ చేయించేసుకుని దానిపైన ఉండే పులుసు అవన్నీ క్లీన్ చేసేసుకుని ఉప్పు పెట్టి కడిగేసి నీట్గా క్లీన్ అయిపోయిన తర్వాత తీసుకున్న దాన్ని పక్కన పెట్టేసా. ఇప్పుడు మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయల్ని అయితే తీసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కాస్త పెద్ద ముక్కల కిందే అయితే కట్ చేసి తీసుకున్నాను. దాంతోపాటు బెండకాయలు ఒక ఎనిమిది, ఒక గుప్పెడు కొత్తిమీర. చూడండి, బెండకాయల్ని ఇలా అయితే కట్ చేసుకోవాలండి. రసం పట్టి భలే టేస్టీగా ఉంటుంది పులుసులో అయితేనే. అలాగే పచ్చిమిరపకాయలకి ఇలా లైట్గా ఘాట్లు పెట్టుకోవాలి. చూడండి, పులుసు లోపలికి వెళ్ళి మనం భోంచేస్తున్నప్పుడు భలే టేస్టీగా ఉంటుంది. ఆ జ్యూస్ అంతా పట్టి పులుసు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని వేరొక బౌల్ తీసుకుని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసేసుకుందాం. ఈ చింతపండు చాలా పుల్లగా ఉంది. చింతపండు పులుపు మీకు నచ్చే పులుపు బట్టి మీరు చింతపండు అయితే యాడ్ చేసుకోండి. అందులోని ఒక గ్లాస్ వాటర్ పోసేసుకుని చింతపండుని బాగా నాననిద్దాం. ఇప్పుడైతే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులోని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవైతే వేసేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. సారీ, ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు అయితే యాడ్ చేశాను. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది, I'm so sorry. ధనియాలు అయితే యాడ్ చేసుకోండి. దాంతో పాటుగా ఒక స్పూను జీలకర్ర, మూడు వెల్లుల్లి రేకల్ని కూడా యాడ్ చేసేసుకుందాం. వీటన్నిటినీ కూడా మనం మిక్సీ అయితే పట్టేద్దామండి. చాలా సింపుల్గా అయితే మసాలా రెడీ అయిపోతుంది. కచ్చాబచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. మిక్సీ పట్టిన తర్వాత చూస్తే ఇలా ఉంది, చూసారా? అంతే, మన మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులోని ఒక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. పులుసు కదా, కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుని మన పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తే కొంచెం ఒక్క క్షణం ఆగిన తర్వాత చూస్తే ఇలా కొంచెం తెల్లగా కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు కారం అనిపించదు. అందుకే ముందర పచ్చిమిరపకాయలు యాడ్ చేసేసా. ఇప్పుడు అందులోని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలాని వేసేసుకుందాము. వేసేసుకుని అటు ఇటు అటు ఇటు కలుపుతూ ఉందాం. నూనెంతా కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. నేను చేసే వంటలు నచ్చట్లేదా, లేకపోతే నేను పెట్టే కొటేషన్స్ నచ్చట్లేదా, లేదా నేను నచ్చట్లేదా? ఏంటి నా ప్రాబ్లము? నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ మధ్యన వ్యూస్ బాగా తగ్గిపోయినాయి. నాకు నా గోల్డెన్ డైమండ్స్ ఎప్పుడూ మంచి విషయాలే షేర్ చేస్తారనుకుంటున్నాను. ఎందుకు మీకు నచ్చట్లేదు? ఏం చేస్తే మీకు నచ్చుతుందో కూడా కామెంట్ చేయగలిగే పూర్తి స్వేచ్ఛ నా గోల్డెన్ డైమండ్స్కి ఉంది. సో ఇలా కా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసేసి మనం మిక్స్ చేసుకుందాం. అలా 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 మిక్స్ చేస్తుంటే అబ్బబ్బా వాసన భలే ఉంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులోని మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, వాటిని అలా అలా ఈవెన్గా అయితే పెట్టేసుకుందాం. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. నాకు యాక్చువల్గా చేపల పులుసు అంటే పెద్ద ఇష్టం ఉండేది కాదు, కానీ ఈ టైప్లో చేయడం వల్ల నేను కూడా ఎంతో ఇష్టంగా తింటున్నాను. మీకు చెయ్యాలి, చూపించాలి అంటే ముందు నాకు నచ్చాలి కదా. సో మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చా. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులోంచి రసాన్ని అయితే తీసేసా. తీసేసి ఆ చింతపండు రసాన్ని అలా చేప ముక్కల మీద వేసేద్దాం. చేప ముక్కలకి చింతపండు రసం, ఉప్పు, కారం పడితే భలే టేస్టీగా ఉంటుంది కదా. తింటున్నప్పుడు ఆస్వాదిస్తూ తినొచ్చు. సో నాకు ఇంకొక అర గ్లాసు రసం అవసరమైంది, అందుకని మళ్ళీ నీళ్లు పోసేసి చింతపండు రసాన్ని అయితే తీసేసి అందులో వేసా. మొత్తం ఇక్కడ ఒకటిన్నర గ్లాసు చింతపండు రసాన్ని అయితే నేను తీసుకున్నా. ఒకసారి చేప ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితిలో కూడా గరిటైతే పెట్టొద్దు. మనం గిన్నె అటు ఇటు పట్టుకుని, అదే క్లాత్తో పట్టుకుని తిప్పుదాం ఉందాం. ఇలా చేయడం వల్ల ముక్కలు ఈవెన్గా సెట్ అవుతాయి, పులుసు కూడా ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు అందులోని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసేద్దాం. వేసేసి మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్ మీదే ఒక పది నిమిషాలు అయితే ఉడకనిద్దాం. పదే పది నిమిషాలు. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే అబ్బబ్బా మంచి వాసన వస్తుందండి పులుసు. అబ్బబ్బబ్బబ్బా ఎప్పుడు తింటానా అన్నట్టుంది నాకైతే. గరిటె పెట్టి కలపకూడదు కదా, అందుకని చెప్పేసి మరొక్కసారి నేను చూపిస్తున్న విధంగా అయితే కలుపుకుని పులుసు అయితే టేస్ట్ చూస్తున్నాను. ఇదే టైంలో మీకు ఉప్పు సరిపోకపోయినా, కారం సరిపోకపోయినా ఏదైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. పులుసు అయితే బాగుంది, కాకపోతే కొంచెం చిక్కబడితే బాగుంటుంది. ఈలోపు కొంచెం కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఐదే నిమిషాలు. ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది. ఎందుకో తెలియదు కానీ పెద్ద కలర్ఫుల్గా కనిపించట్లేదు. పులుసు మాత్రం చాలా టేస్టీగా ఉంది. మరొక స్పూన్ యాడ్ చేద్దామంటే కారం కూడా కరెక్ట్గా సరిపోయింది. ఎందుకంటారు అంత కలర్ఫుల్గా కనిపించట్లేదు? మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అంతే, ఇంకెందుకు ఆలస్యం, యమ్మీ యమ్మీ చేపల పులుసు సర్వ్ చేసుకోవడమే.